యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నాకెందుకు ఈరోజు ఉదయకాలం నిద్రలోంచి లేవకముందే ఈ మాటలు గుర్తొచ్చినాయి. నేనేమో చాలా పెద్ద ప్రసంగం సిద్ధపడ్డాను. ఈరోజు డెబ్బై ఏడవ కీర్తన సీరియల్ ప్రకారం దాన్ని ఏదో వివరించాలనుకున్నాను. ఎందుకు నాకు ఈ మాటను దేవుడు నా హృదయంలో తీసుకురాగానే, సరే ఈ అందరికీ తెలిసిన విషయాలకే ప్రభా కొత్త విషయాలు చెప్తానంటే ఆయన అన్నాడు, తర్వాత చెప్తే కానీ ముందు ఈ విషయాన్ని ఒకసారి గుర్తు అన్నాడు. అలాంటి ఒక ప్రేరణతో నేను మీతో ఈ గలతీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం చెప్పడానికి నిలబడ్డా. మనం చదువుకున్న ఈ యొక్క వచనంలో దేవుడు తన చిత్తం ఏంటో చెప్తున్నాడు. మన తండ్రి అయిన దేవుని చిత్తము చదవండి
మన తండ్రియైన దేవుని చిత్తము ప్రకారము క్రీస్తు మనలను
ప్రకారము Christ మనలను
ప్రస్తుత ప్రస్తుతపు దుష్టకాలములో
ప్రస్తుతపు ఈ దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తనను తాను అప్పగించుకున్నాడు.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తనను తాను
ప్రస్తుతపు ఈ దుష్టకాలములో నుండి మనల్ని విమోచించడానికి మన పాపముల నిమిత్తమై తనను తాను అప్పగించుకున్నాడు. ప్రస్తుతపు ఈ దుష్టకాలంలో ఏముంది? పాపం ఉంది. అంతటా పాపం నిండిపోయింది. సమాజంలో పాపం చలామణి అవుతూ ఉంది. ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు, లంచాలు, బలాత్కారాలు, అధికార దాహం, బలవంతులు బలహీనుల మీద పెత్తనం, దోపిడీలు, అరాచకాలు, అణిచివేయడాలు, మత విద్వేషాలు, ప్రాంతీయమైనటువంటి ద్వేషాలు, భాషాపరమైన ద్వేషాలు ఈ లోకంలో నిండి ఉన్నాయి. మరి విశేషంగా మన దేశంలో నిండి బాగా నిండి ఉన్నాయి. దేవుడు ఏమనుకుంటున్నాడంటే, ఆయన ఏమనుకున్నాడంటే, ఇలాంటి ఒక దుష్ట లోకంలోంచి మనల్ని విమోచించాలి. ఈ దుష్టలోకంలో పాపం ఉంది, ఆ పాపం మన మీద కూడా ఉంది, మనలో కూడా ఉంది. కనుక దీని నుంచి విమోచించడానికి పాపముల విషయమై Christ తనను తాను అప్పగించుకున్నాడంటే చనిపోయాడు.
ఇదంతా ఏంటి అంటే దేవుడికి మన మీద ఉన్న ఒక ప్లాన్. దీని వెనుక దేవుని ఆలోచన ఏదో ఉంది. మనల్ని విమోచించుకోవడానికి దేవునికి ఏదో ఆలోచన ఉంది. మనల్ని విడిపించుకోవడానికి దేవుడికి ఏదో ఆలోచన ఉంది. ఆయన చిత్తం ఏదో ఉంది. అదేంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఆయన చిత్తం ఏంటో తెలుసుకుంటూ ఈ లోకంలో ఏముందో కూడా, ఈ దుష్ట లోకంలో ఏది చలామణవుతుందో కూడా మనం చూస్తూ కాస్త ముందుకు వెళదాం. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రికలో నాలుగో అధ్యాయం మూడవ వచనం,
మీరు పరిశుద్ధులు అగుటకే,
మీరు పరిశుద్ధులగుటకే అనగా
అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటే దేవుని చిత్తము.
జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మనల్ని విమోచించుకోవడానికి వెనుక ఉన్న ఆయన ఆలోచన ఏంటంటే మనలను పరిశుద్ధంగా చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీరు పరిశుద్ధంగా ఉండడానికి అదే సమయంలో దుష్ట లోకంలో ఏముంది? జారత్వం ఉంది, పాపం ఉంది. పాపమునకు దూరంగా ఉండడానికే, పరిశుద్ధంగా ఉండడమే దేవుని చిత్తం. కాబట్టి దేవుని నమ్ముకున్నాం అని ఆగిపోవడం, అక్కడే ఆగిపోకుండా మనల్ని ఆయనేం నమ్మాడో, మన విషయంలో ఆయనకేం నమ్మకం ఉందో అది కూడా మనం తెలుసుకోవాలి. చూడండి, మరొక మాట మనం చూస్తే అదే తెస్సలోనిక పత్రికలో నాలుగో అధ్యాయం ఐదో వచనం చదవండి.
మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్యజనుల వలె పాపాభిలాషుల యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును
మీలో ప్రతివాడును పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకోవలనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం.
ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
మనలో ప్రతివాడు తమ తమ ఘటమును, అంటే ఘటం అంటే ఈ శరీరాన్ని పవిత్రంగా ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడమే దేవుడి చిత్తం. దీనికి మేకప్ ఎలా వేయాలో తెలుస్తుంది కానీ దీన్ని ఎలా కాపాడుకోవాలో తెలియట్లే. ఈ ఘటాన్ని కాపాడుకోవాలి, ఎందుకంటే ఈ ఘటానికి మర్యాద ఉండాలి, గౌరవం కలగాలి. గౌరవం కలగడాలంటే మనం తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి ఇలా చేరుకుంటున్నాం మనం అందరం, రక్షణ పొందిన మనందరం, విమోచింపబడిన మనందరం, బాప్తిజం పొందిన మనం అందరం ఎందుకు కనీసం వారానికి ఒక్కసారైనా తప్పక మానక ఇలా కలుసుకుంటున్నామంటే నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి. ఏముంది ఈ లోకంలో అంటే పాపం ఉంది. దాని నుంచి మనం బయటపడ్డాం. బయటపడింది ఎందుకు అంటే పరిశుద్ధంగా బ్రతకడానికి. సో ఇది ఎవరి చిత్తం? దేవుని చిత్తం. ఊరికినే పెట్టల ప్రాణం.
సరదాగా పెట్టలేదు ప్రాణం. ప్రాణం విలువెంతో ఇక్కడ ఉన్న మనందరికీ తెలుసు. అది పరిశుద్ధుడు పాపి కోసం పెట్టాడు ప్రాణం అంటే ఇంకా అది ఆలోచించాలి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టడం వెనుక ఉన్న కారణం ఏంటంటే మనం ఆయనలా బ్రతకాలని, పరిశుద్ధంగా బ్రతకాలని. ఇంకా ఆయనకి చెప్తాడు, ఈ మట్టి ఘటమును ఎలాగా పవిత్రంగా చూసుకోవాలో. ఒకసారి మళ్ళీ చదువుతావా మాట? మళ్ళీ చదవండి ఆ మాటని. పరిశుద్ధ ఎందును
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషకులు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఘ- ఘనత
దాటాలి. పరిశుద్ధత ఎందును, ఘనత ఎందును, పరిశుద్ధత ఎందును ఘనత కూడా. అంటే ఈ ఘటానికి ఏం కలగాలి? పరిశుద్ధత కలగాలి, మంచి పేరు కూడా రావాలి. ఈ ఘట ఈ ఘటాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి, మంచి పేరు వచ్చేలాగా కూడా చూసుకోవాలి. పరిశుద్ధత ఎందును ఘనత ఎందును ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడం దేవుని చిత్తం.
తన తన ఘటము
అసలు ఈ ఘటం మీద ఎందుకు ఆయనకి అంత ప్రేమ? ఈ మట్టి మీద ఎందుకు ఆయనకి అంత ప్రేమ? నాకు అనిపించింది, ఎంతైనా ఈ ఈ మట్టి ఆయనగా తీసి చేశాడు, ఈ మట్టిని ఆకారం చేసింది ఆయనేగా. మట్టి తీసి చేశాడు కాబట్టి ఈ మట్టి మీద ఆయనకి ఎందుకో ప్రేమ. ఈ మట్టిలో ఆయన నోటి ఊపిరి ఊదాడు కాబట్టి ఈ మట్టి మీద ఆయన ప్రేమ. అందుకే అంటున్నాడు ఆయన, ఈ మట్టితో నాకు సంబంధం లేదు, ఆత్మతోనే సంబంధం, కాబట్టి ఈ మట్టిని అట్టకన్నా సావనివ్వండి అనలేదు. కానీ ఈ మట్టి ఘటానికి కూడా ఏం కలగాలి? ఘనత కలగాలి. ఈ మట్టి ఘటాన్ని కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఇవాళ చాలామంది ఈ మట్టి ఘటాన్ని పట్టించుకోవట్లేదు, పాడు చేసుకుంటున్నారు. రకరకాలైన వ్యసనాలతో పాడు చేసుకుంటున్నారు, రకరకాలైనటువంటి అలవాట్లతో పాడు చేసుకుంటున్నారు, రకరకాలైన ఆలోచనలతో పాడు చేసుకుంటున్నారు, రకరకాలైన ప్రవర్తనలతో పాడు చేసుకుంటున్నారు. చూడండి, ఈ మట్టి ఘటానికి ఘనత కలగాలి, ఈ మట్టి ఘటం పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి ఎలాగ వాటిని అలా చూసుకోవాలో నేర్చుకోవడం దేవుని చిత్తం.
ఈ మట్టి దేహాన్ని ప్రేమిస్తున్న దేవుడు ఎంత ఆలోచన అంటే, ఆయన ఆలోచన ఎలా ఉందంటే, ఈ మట్టితో స్నేహం చేయాలని, ఈ మట్టిలోకి రావాలని, ఈ మట్టితో కలిసి ఉండాలని ఆయన ఇష్టపడుతున్న దేవుడు. అందుకే మన దేహాన్ని కూడా మనం ద్వేషించుకోకూడదు, మన దేహాన్ని మనం పాడు చేసుకోకూడదు, మన దేహాన్ని మనం అవమానపరుచుకోకూడదు, మన దేహాన్ని మనం నాశనం చేసుకోకూడదు. దీనికి మహిమ కలగాలి, మంచి పేరు రావాలి, మంచి పేరు ఉండాలి. ఇది డబ్బుతో వచ్చేది కాదు, దీనికి ఘనత డబ్బుతో వచ్చేది కాదు. డబ్బు ఉంటే మంచోడు అని అనరు, మనసు బాగుంటే మంచోడు అంటారు, మనిషి ప్రవర్తన బాగుంటే మంచోడు అంటారు. సో దీన్ని అలా నడిపించుకోవడానికి ఏం చేయాలో తెలుసుకోవడం దేవుని చిత్తం. ఇంకొక మాట మనం చదువుకుందాం. పేతురు గారు రాసిన పత్రికలో మొదటి పత్రికలో రెండో అధ్యాయం పదిహేను వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానంగా మాట్లాడు వారి యొక్క నోరు మూయించుటకు దేవుని చిత్తం.
అజ్ఞానముగా దేవుని
మనం ఎదుటోడు నోరు మూయించాలంటే ఇష్టమే, మనకు తెలిస్తే, సమాధానం తెలిస్తే, మనం వాళ్ళకి చెప్పగలిగిన సమాధానం మన దగ్గర ఉంటే చెప్తాం. కానీ అవతలోడు దాన్ని ఏమి మనస్ఫూర్తిగా కరెక్ట్గా చెప్పావు, బాగా చెప్పావు అని ఏమి అంగీకరించరు. ఎప్పుడు అది అంగీకరించాలంటే యుక్త ప్రవర్తన గలవారై. ముందు మన యుక్త ప్రవర్తన గలవారమై ఉంటే అప్పుడు అజ్ఞానంగా మాట్లాడేవారు నోరు మూయించవచ్చు, లేకపోతే వాళ్ళేమి వినరు. తెలివి ఉన్నంత మాత్రమే వినరు, డబ్బుంటే చెప్తే వినరు. ఒక్క ప్రవర్తన వలన మాత్రమే వాళ్ళు వినగలుగుతారు. ఈ లోకంలో ఒక మనిషి ఆధ్యాత్మికంగా ఒక మాటకు భయపడ్డాడంటే ఆ మనిషిని బట్టి కాదు, ఆ మనిషి ప్రవర్తనను బట్టి. కాబట్టి మనం ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి. ఇది దేవుని చిత్తం.
ఈ మట్టి ఘటాన్ని ఎలాగ పరిశుద్ధంగా ఉంచుకోవాలో నేర్చుకోవాలి. ఇది దేవుని చిత్తం. ఈ మట్టి ఘటానికి ఎలా ఘనత తెచ్చుకోవాలో నేర్చుకోవాలి. అది దేవుని చిత్తం. మొత్తంగా చెప్పాలంటే ఆయనలాగా మనం ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎంతైనా ఎంతైనా మనం ఆయన పోలికే కదా, మనం ఆయన పోలికే కదా. అందుకే ఆయనకు ప్రేమ. మానవుడు మనల్ని పోలి మమ్ము పోలి ఉండాలి, ఆయన పోలి ఉండాలని ఆయన పోలికల్లో చేసుకున్న బొమ్మలం, ఆయన పోలికల్లో చేసుకున్న మనుషులు మనం. అందుకే ఆయన ప్రేమ. ఏ రాయి నుంచో ఏ చెక్క నుంచో చేయలేదు, మనల్ని మట్టి నుంచి చేశాడు. అందుకే ఆయన ఆశ ఏంటంటే ఈ మట్టి శరీరంలోకి నివసించాలని, ఈ మట్టి శరీరంలో ఉండాలని, ఈ మట్టి శరీరంతో కలవాలని, కలిసి ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇందుకోసం, ఈ ఆశ నెరవేరడం కోసం ఆయన ఏం చేశాడో తెలుసా? తన కుమారునిచ్చాడు. ఆయన ఈ మట్టిని పాడు చేస్తున్న, ఈ యొక్క రూపాన్ని పాడు చేస్తున్న ఈ దుష్టలోకం నుంచి బయటికి విడుదల, విమోచన కలిగించడానికి మన పాపాల కొరకు చనిపోయాడు. యేసు ప్రభు చనిపోయే ఆ సమయానికి చాలామంది కూడా సిలువేసిన సందర్భాలు ఉన్నాయి. చాలామందికి సిలువలేశారు. వాళ్ళందరినీ అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? నీకు ఎందుకు వేశారు ఆ సిలువ అంటే, ఆడు చేసిన పాపానికి ఆయన సిలువ వేశారు. ఈ ప్రశ్న యేసు ప్రభుని అడిగితే నీకెందుకు వేశారు ఆ సిలువ వేసి అంటే, నా పాపం కోసం వేయలేదు, నా ప్రజల పాపం కొరకు నేనే వేసుకున్నాను అంటాడు. వేశారని కూడా అన్నాడు ఆయన. వేసుకున్నాను, నేను ఇష్టపడి వేసుకున్నాను. ఇక్కడ కూడా చూసారా మీరు ఏం చదివారు గలతీ పత్రికలో? తనను తాను అప్పగించుకున్నాడు. అందుకే గెత్సెమనే తోటలో వాళ్ళు వస్తే ఎందుకు వెతుకుతున్నారు? మీరు వెతుకుతున్న యేసును నేనే పట్టుకోండి. పిలాతు అంటాడు, నాకు అధికారం ఉంది, నేను రికమెండ్ చేయగలను, నువ్వు చెప్పు, నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు, నిన్ను విడిపించడానికి శిక్షించడానికి నాకు పవర్స్ ఉన్నాయి, నేను వాటిని ఉపయోగిస్తాను అంటే, అక్కర్లేదు, నాకు పవర్ లేదనుకున్నావా? నేను అడిగితే పరలోకం నుంచి దేవుడు నా తండ్రి దూతలను పంపిస్తాడు, పెద్ద సైన్యమే వస్తుంది. కాదు, నేను అప్పగించుకోవడానికే వచ్చాను, మరణాన్ని మరణించడానికే వచ్చాను, నా ప్రజల పాపముల కొరకు సిలువ మోయడానికి కోసమే నేను వచ్చాను, నేను ఇష్టపడి వచ్చాను.
ఆయన మనల్ని ఇష్టపడి మనకి ఏమి ఇచ్చాడు తెలుసండి? ప్రాణం ఇచ్చాడు. ఆయనకి మనం ఏమి ఇవ్వగలం చెప్పండి? మనకు కూడా ఆయన అంటే ఇష్టమే, కానీ మనం ఏమి ఇస్తాం? ఏమి ఇవ్వగలం చెప్పండి? ఆయన ఇచ్చింది మనం ఇవ్వగలమా? ఇవ్వలేము. కనీసం ఏమి ఇవ్వగలగా ఇవ్వగలమో అదైనా ఇవ్వాలి. మీకు ఇంకో మాట నేను ఇక్కడ జంప్ చేశా. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఏముంటుందంటే, ప్రతి విషయంలోనూ కృతజ్ఞత చెల్లించడం దేవుని చిత్తం. నీకోసం ప్రాణమే ఇచ్చిన ఆయనకి కనీసం కృతజ్ఞత అన్నా చెల్లించాలి. ఈ పూట మనం అదే ప్రభుని ఆరాధిస్తూ ఈ మట్టి ఘటం కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యకు, ఈ దుష్ట లోకం నుంచి విమోచించిన యేసయ్యకు మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందాం. స్తుతులు చెప్పడం తేలిక, కానీ కృతజ్ఞత మనసుతో చెప్పడం కష్టం. స్తోత్రం స్తోత్రం అనే ఆ పదాలు శబ్దం వదలడం తేలికే, కానీ అది హృదయాంతరంగంలో నుండి ఆయనకి ఇవ్వడం, ఇస్తూ ఉండడం కష్టం. అయినా ఈ పూట మనం నిండు మనసుతో పూర్ణ హృదయంతో ఆయన నీకిచ్చిన గొప్ప బహుమానాన్ని బట్టి ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియచేద్దాం. మనందరూ లేచి నిలబడదాం. ప్రభుకి నిండు మనసుతో పూర్ణ హృదయంతో ఆయనకి స్తుతులు అర్పించుకుందాం. దేవా.